Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మనము చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క నాలుగవ వాక్యములో రాయబడినటువంటి విషయం ఏంటంటే, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును అని ఇక్కడ రాయబడి ఉంది. ప్రభువు ఈ మాట ఎవరిని గూర్చి ప్రభు మాట్లాడుతున్నాడు అని అంటే ఇజ్రాయేలు కన్యకను గురించి. అంటే ఇజ్రాయేలును దేవుడు ఒక కన్యకగా పోల్చాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, సంఘము కూడా ఒక కన్యకగా, ఒక కన్యకకు సాదృశ్యంగా ఉంది. యేసు రక్తము చేత కడగబడినటువంటి వారు, సంఘములోనికి చేర్చబడినటువంటి వారు ఈ రోజున ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలీలు. మరి ఆ ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలుగా పిలువబడుతున్న ఈ సంఘము ఒక కన్యకగా ఉంది. చూడండి, దేవుని వాక్యం అంటది, నీవు కట్టబడినట్లు. హల్లెలూయా. సంఘం ఏం చేయబడాలి అంటే కట్టబడాలి. సంఘము కట్టబడాలి. నేను కట్టబడాలి అని సంఘములో ఉన్నటువంటి ప్రతి వారు కూడా నేను కట్టబడాలి అన్న ఒక ఆలోచనతో ఉన్నట్లయితే ఆయన అంటాడు, నేనిక మీదట నిన్ను కట్టింతును. హల్లెలూయా. నేనిక మీదట నేను నిన్ను కట్టింతును. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ ఆత్మీయ జీవితం కట్టబడి ఉందా? నీ కుటుంబము కట్టబడి ఉందా? నీ బ్రతుకు కట్టబడి ఉందా? ఒకవేళ కుటుంబ పరంగా మనం ఆలోచించినప్పుడు కుటుంబ పరముగా నా దేవుని బిడ్డలారా అక్కడ సమాధానం కట్టబడి ఉందా? కుటుంబంలో ఐక్యత కట్టబడి ఉందా? ఏక మనసు కట్టబడి ఉందా? ఆలోచించండి. వ్యక్తి యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు ఆ వ్యక్తిలో ఆరోగ్యం కానివ్వండి, నా దేవుని బిడ్డలారా ప్రతి విషయంలో కూడా ఆ వ్యక్తి కట్టబడి ఉన్నాడా? ప్రార్థనా జీవితంలో కట్టబడి ఉన్నారా? దైవికంగా దేవునికి ఇదిగో వాళ్ళు కట్టబడిన బలిపీఠాలుగా మార్ మార్చబడి ఉన్నారా అని మనం ఆలోచించినప్పుడు గమనించండి, ఇదిగో ఉన్నవి కూడా పాడైపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. ఉన్నవి కూడా పాడైపోయి చల్లా చెదరుగా మార్చబడిపోయి, నా దేవుని బిడ్డలారా గమనించండి, పరిస్థితులన్నీ తారుమారుగా ఇదిగో అవి కనబడుతున్నట్లుగా కనబడుతున్నాయి. కానీ ప్రభు అంటాడు, నీవు కట్టబడినట్లు నేను కట్టబడాలి. నేను కట్టబడటం ఇదిగో నా దేవునికి నేను కట్టబడాలని నువ్వు అనుకుంటే, నీ కుటుంబం కట్టబడాలనుకుంటే, నీ జీవితం కట్టబడాలనుకుంటే, నీ ఆత్మీయ వ్యవస్థ కట్టబడాలనుకుంటే ప్రభు అంటాడు, నేను ఇక మీదట నిన్ను కట్టింతును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇదిగో పాడైపోయిన నీ జీవితాన్ని కట్టించగలిగినటువంటి వాడు ఇదిగో నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు. ఇదిగో నీ కుటుంబాన్ని మరలా కట్టగలిగినటువంటి వాడు ఇదిగో నేను నా నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైనటువంటి యేసు. కనుక పాడైనది ఏదైనా సరే దేవుని చేతిలో పెట్టి ప్రార్థన చెయ్యి, ఆయన మరలా కట్టడానికి సమర్థుడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా పాడైపోయినటువంటి జీవితాలు కావచ్చు, అయా పాడైపోయినటువంటి కుటుంబాలు కావచ్చు, పాడైపోయినది ఆత్మీయ స్థితియే కావచ్చు, పాడైపోయినది సంఘమే కావచ్చు, నా తండ్రి మరలా తిరిగి కట్టండి ప్రభువానికి స్తోత్రాలు. నీ నామంలో మీరు కట్టి కన్నీళ్ళలో నుంచి, వేదనలో నుంచి, అసమాధానంలో నుంచి అయా నీ బిడ్డలను మీరు విడిపించమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.